Hi friends, good afternoon. ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనం నిన్న ఏదైతే వీడియో పెట్టినామో ఈవినింగ్, దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది. మనము ఈరోజు 10:30కి అయితే ప్రజాభవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కె వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో అయితే ఈరోజు మీట్ అయితే ఉంటుంది అనే విధంగా మనమైతే నిన్న ఒక వీడియో పెట్టాను. ఆ గ్రూప్లో ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్, మేము కూడా వస్తున్నాం అన్నట్టుగా చాలా కామెంట్స్ కూడా పెట్టారు. అదేవిధంగా ఆ వీడియోని కూడా చాలా గ్రూప్లలో షేర్ చేశారు. చాలామంది కూడా ఆ నెంబర్కి కాల్ చేసి వస్తామనే విధంగా చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. అదేవిధంగా ఈ మీట్ని కూడా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా థ్యాంక్ఫుల్. అదేవిధంగా ఏదైతే నేను ఈ వీడియో చేయడం వల్ల చాలా ఈ మీట్ చాలా సక్సెస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా ఈ వీడియోని షేర్ చేశారు. అందరు రావడానికి కూడా ఆసక్తి చూపించారు. ఇంతకుముందు ఏంటంటే కలవాలి, మీట్ అవ్వాలి, అడగాలి అనే వరకే ఉన్న సందర్భంలో మనము అలాంటి సిచ్యువేషన్లో మనము ఈ స్టెప్ తీసుకోవడం వల్ల చాలామంది కూడా మూవ్ ఆన్ అయ్యి వాళ్ళందరూ కూడా వచ్చి ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వారందరూ కూడా మీట్ అయ్యి ప్రజాభవన్లో ఎవరైతే ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ అయినటువంటి జిల్లెల చిన్నారెడ్డి గారు ఉన్నారో వారికి ఆధ్వర్యంలో వాళ్ళకు మన మెడికల్ బోర్డుకు సంబంధించిన సమస్యలన్నింటిని కూడా వారికి వివరించడం జరిగింది. వారు మన సమస్యలను కూడా విన్నారు. వాళ్ళు అదేవిధంగా మెడికల్ బోర్డు చైర్మన్ అయినటువంటి చైర్మన్ని కూడా వాళ్ళు పర్సనల్గా మాట్లాడి ఆ రిజల్ట్స్కు సంబంధించిన విషయాలను అన్నింటిని గురించి చర్చించి వారికి ఆదేశించడం జరిగింది. త్వరగా రిజల్ట్స్ అయితే ఇవ్వాలని కూడా మన వైస్ చైర్మన్ అయినటువంటి జిల్లాల చిన్నారెడ్డి, ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ అయినటువంటి జిల్లాల చిన్నారెడ్డి సార్ గారు మెడికల్ బోర్డు చైర్మన్ అన్ని అయితే ఆదేశించడం జరిగింది. మనకైతే మండే రోజు అయితే మనకు రిజల్ట్స్ వస్తాయి అనే విధంగా అయితే మనకైతే హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా నేను వాటి డీటెయిల్స్కు సంబంధించిన స్లైడ్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అదనంగా పోస్టులు ఏవైతే మనకు స్టాఫ్ నర్స్కు సంబంధించి, అదేవిధంగా anm పోస్టులు, అదేవిధంగా మనకు పారామెడికల్కు సంబంధించినటువంటి ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్స్ ఏవైతే ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయో వాటికి సంబంధించిన వేకెన్సీస్ ఇక్కడ అదనంగా ఉన్న పోస్టులు అన్నింటిని కూడా వాటికి అనుసంధానంగా యాడ్ చేస్తూ కూడా రిక్రూట్మెంట్ చేయాలనే విధంగా కూడా మనకు సార్ అయితే ఆదేశించడం జరిగింది. చిన్నారెడ్డి సార్ గారు మనకు ఆ పోస్టులు కూడా యాడ్ అయితే కూడా మనకు చాలా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇది. మనం ఒక మంచి స్టెప్ తీసుకోవడం వల్ల మాకు మంచి, ఎందుకంటే చాలా మన ఆస్పిరెంట్స్ అందరూ చాలా అసలు రిజల్ట్స్ వస్తాయా రావా అనే ప్రెషర్లో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అదిగాక మనకు ఈ సోషల్ మీడియాలో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడ కరెక్ట్గా దొరకడం లేదు. నేను ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కోసం అందరికీ ఇన్ఫర్మేషన్ అందాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. కానీ ఇది వీడియో చేయడం వల్ల నాకు యూజ్ అయ్యేది ఏమీ లేదు. కాకపోతే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఒక సంకల్పం మాత్రమే. ఎందుకంటే చాలా ప్రెషర్లో, టెన్షన్స్తో అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఏం జరుగుతుంది ఏమవుతుందని తెలియక సతమత పడుతున్న క్యాండిడేట్స్ ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో వెతికినా కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరకదు. కాకపోతే స్టడీ పర్పస్గా మనకు ఎగ్జామ్స్ పర్పస్గా రాసే వాళ్ళకి, ప్రిపరేషన్ పర్పస్గా వీడియోస్ ఉన్నాయి కానీ మనకు ఇలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషను ప్రాసెస్ ఎంతవరకు జరుగుతుంది, ఏమవుతుంది, అసలు రిజల్ట్స్ వచ్చే మూమెంట్ ఉందా లేదా, ఏం జరుగుతుంది ఏంటి అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చే మనకు ఈ సోషల్ మీడియాలో ఇలాంటి గ్యాదర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ దొరకడం లేదు. కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలామంది కూడా ఈ షేర్ చేస్తే వాళ్ళు కూడా నిమ్మలంగా ఉంటుంది, వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు, వాళ్ళు కూడా అప్డేట్ ఉంటుంది అనే విషయంతోనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను అంతే. అదేవిధంగా మనము ఆ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో చూసినట్లయితే నిన్న ఈవినింగ్ కూడా చాలామంది ఆ వీడియోని అయితే గ్రూప్లలో షేర్ చేశారు. ఆ షేర్ చేసినందుకు ఆ రెస్పాన్స్ చాలా మంచిగా వచ్చింది. ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వడం, వస్తామని చెప్పడం, అదేవిధంగా ఎక్కువ మంది హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళ క్యాండిడేట్స్ కూడా చాలామంది వచ్చారు. అదేవిధంగా మనకు ఎవరైతే వినోద్ కుమార్ గారు ఉన్నారో వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా ఎన్హెచ్ఎం ఆర్బీఎస్కే ఫార్మసిస్ట్ అయినటువంటి అజయ్ కుమార్ గారు సెక్రటరీ, అదేవిధంగా మన ఫార్మసిస్ట్కు సంబంధించిన ఆస్పిరెంట్స్ ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, అదేవిధంగా ఏఎన్ఎం స్టాఫ్ నర్స్ క్యాండిడేట్స్ కూడా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మీట్ని అయితే సక్సెస్ఫుల్ చేశారు. ఎందుకంటే మనకి ఇంతకుముందు అసలు రిజల్ట్స్ వస్తాయా రావని వాళ్ళు చెప్పడం వరకే, మనం వినతి పత్రాలు ఇవ్వడం వరకే జరిగింది. కానీ ఇప్పటికీ తరచుగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో మనకి ఇది ఒక మంచి పరిణామం అనుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు వస్తుందో ఏందో తెలియదు. ఇప్పుడైతే ఒకవేళ కొన్ని నెలల వరకు ఎప్పుడు వస్తుందో తెలియదు అనే సిచ్యువేషన్లో మనం ఇప్పుడు ఇలాంటి మీట్ ఇవ్వడం వల్ల, ఇలాంటి వినతి పత్రాలు ఇవ్వడం వల్ల ఈ సంఘటన తర్వాత మనకు త్వరలోనే రిజల్ట్స్ వస్తాయని ఒక చిన్న హోపు. ఆ ఇన్ఫర్మేషన్ గురించి నేను ఈ వీడియోలో చదువుతాను. నేను ఈరోజు ప్రజాభవన్లో ప్రణాళిక సంఘమైనటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి చిన్నారెడ్డి సార్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్లో చేపట్టినటువంటి రిక్రూట్మెంట్ రిజల్ట్స్ త్వరగా వచ్చే విధంగా చూడాలని అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులతో పాటు అదనంగా పోస్టులను కూడా యాడ్ చేసి త్వరగా రిక్రూట్మెంట్ పూర్తి చేయండి అని కోరడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన చిన్నారెడ్డి సార్ గారు మెడికల్ బోర్డు చైర్మన్తో పర్సనల్గా మాట్లాడి దాని గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగే రిజల్ట్స్ తొందరగా ఫిల్ చేయమని కూడా సార్ ఆదేశించారు. దానికి స్పందిస్తూ చైర్మన్ గారు చెప్పిన విషయం ఏంటనేది చూద్దాం. Next slide. దానికి స్పందిస్తూ చైర్మన్ గారు సోమవారం రిజల్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో K Vinod Kumar state working president, ఇతని కాంటాక్ట్ నెంబర్ నేను అదేవిధంగా ఇక్కడ మీట్ అవ్వాలి ఏంటి టైం ఏంటి అన్నీ నేను ప్రీవియస్ వీడియోలో నేను వీడియో అయితే చేశాను. ఆ వీడియో చేయడం వల్లనే ఇదంతా ఇతనికి కాంటాక్ట్ అవ్వడం, ఇతని నేపథ్యంలో ఇతని ఆధ్వర్యంలో అందరం వెళ్ళి కూడా ఈ యొక్క మీట్ని అయితే మనం సక్సెస్ఫుల్ చేసుకున్నాం. అదేవిధంగా NHM RBSK pharmacist T Ajay Kumar secretary అయినటువంటి Narender, Indira Ramu, pharmacist lab technicians, అదేవిధంగా సతీష్, రఫీ, చైతన్య, రవి ప్రకాష్, నరేష్ మొదలైన చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మనకు ఈ మీటింగ్లో అయితే కలవడం జరిగింది. అదే మనకు ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అదనంగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి పారామెడికల్కు సంబంధించిన కేటగిరీలో వివిధ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా యాడ్ చేయమని కూడా MHSRB బోర్డుకి కూడా వినతి పత్రం ఇవ్వడానికి కూడా అది ఈ రోజే ఈ కార్యక్రమంలో భాగంగానే మనమైతే రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు అది ఇంకా అప్డేట్ రాలేదు. ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా రెస్పాన్స్ అవుతారు, అదేవిధంగా కలవడానికి అవకాశం ఉందా లేదా, మరి వాళ్ళు ఏం మనకు సమాధానాలు ఇస్తారని ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్స్ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అదేవిధంగా మనకు ఈ యొక్క మీట్ వల్ల మనకు యూజ్ ఏంటంటే, మనకి ఇప్పుడు ఏదైతే పోస్టులు ఉన్నాయో pharmacist, lab technician, ANM, staff నర్స్కు సంబంధించిన రిక్రూట్మెంట్ నోట్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటికైతే అదనంగా ఏం ఖాళీలు ఉన్నా కూడా వాటిని వీటికి బ్రేకప్ వేకెన్సీస్ కింద యాడ్ చేసి వాటిని కూడా ఫిల్ చేసే విధంగా అయితే సార్ అయితే ఆదేశించారు. అదేవిధంగా రిజల్ట్స్ అయితే మండే రోజు వస్తాయి అనే విధంగా వారైతే హామీ ఇచ్చారు. కానీ మండే రోజు వస్తాయా మరి ఎప్పుడు వస్తాయో మనం ఆ అప్డేట్ గురించి కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా మీకు ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను నేను. ముఖ్యంగా ఏంటంటే నిన్న గ్రూప్లలో షేర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియోని వాళ్ళకి మాత్రం చాలా thanks అండి. ఎందుకంటే వాళ్ళు అలా షేర్ చేయడం వల్లనే ఆ కాంటాక్ట్ ఎవరైతే సఫర్ అవుతున్నారో, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళాలి, వెళ్ళాలి, ఎవరైనా వస్తారో, ఎక్కడ వెళ్ళాలి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నాకు చాలామంది అడిగారు, ఒకవేళ మనం వెళ్ళాలి రిజల్ట్స్ రావాలంటే ఎవరిని అడగాలి, ఎక్కడ వెళ్ళాలి, జర్నలిస్టులు వాళ్ళని కూడా కలవడం కోసం కూడా చాలామంది ప్రయత్నం చేసి కాంటాక్ట్ నెంబర్స్ కూడా నన్ను అడగడం జరిగింది. వెళ్ళడానికి ఇండివిజువల్ కూడా చాలామంది కూడా వెళ్ళి ప్రయత్నం చేస్తారు. కానీ ఇండివిజువల్గా ఎంతమంది ఎక్కడ వెళ్ళినా అది ప్రయోజనం జరగలేదు మనకు. ఇంతకుముందు కూడా చాలా ప్రీవియస్గా చాలామంది వెళ్ళారు, కానీ దానివల్ల ఏం యూజ్ లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అదేవిధంగా ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని కూడా యాడ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ MHSRB బోర్డుని కూడా అదేవిధంగా ఈ సందర్భంలో సందర్శించడానికి ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఏం తెలిసినా కూడా నేను కూడా నెక్స్ట్ అప్డేట్ వీడియో పెడతాను. ఇది యూస్ఫుల్ అయింది నిజంగా. నిన్న మనం వీడియో పెట్టడం వల్ల ఈ విధంగా రెస్పాన్స్ వచ్చింది అని నా ఉద్దేశం. కంపల్సరీ మరిన్ని మన జాబ్ అప్డేట్స్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను వీడియో కంపల్సరీ షేర్ చేస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నేను ఒక వీడియో చేశాను, దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చాలా ఆ వీడియోని చాలా గ్రూప్లలో షేర్ చేసుకుని కూడా ఎవరైతే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో అది ANM results, staff nurse, lab technician, అదేవిధంగా నర్సింగ్ ఆఫీసర్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు 10:30కి అయితే ప్రజాభవన్లో కలవడం జరుగుతుంది. వినోద్ కుమార్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలవడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరెవరు ఎవరికి వీలున్నా సరే హెచ్వైడి ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఆ నెంబర్కి కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి మీరు అందరు రావాల్సిందిగా నేను నిన్నైతే వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోకి అయితే నేను అనుకోలేదు అంత రెస్పాన్స్ వస్తుందని. అది చాలా గ్రూప్లలో షేర్ అయింది ఆ వీడియో.
చాలామంది రెస్పాన్స్ అయ్యారు. ఫోన్ చేశారు, ఆ నెంబర్కి కూడా కాల్ చేశారు. వారికి కాల్ చేసి వీరందరూ కూడా ఈరోజైతే ప్రజాభవన్లో అయితే కలవడం జరిగింది. ఎవరైతే మనకు తెలంగాణ ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గారు జిల్లెల చిన్నారెడ్డి గారు ఉన్నారు కదా, వారిని కూడా వారికి కలిసి వారికి విన్నవించడం జరిగింది. మన ప్రాబ్లమ్స్ ఏంటి, MHSRB board exams ఎప్పుడు కండక్ట్ చేసింది, ఎప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినవి, మరి బోర్డు నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయింది, ఫైనల్కి వచ్చి కీ వచ్చింది, అబ్జెక్షన్ పెట్టాము, ఇంకా ఫైనల్ కీ రాలేదు, మరి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి ఏంటి అనే విషయంలో అది అందరూ ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఫార్మసిస్టులు, అదేవిధంగా స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఒక్క కేటగిరీకి సంబంధించిన ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఆస్పిరెంట్స్ అనడానికి కాదు, ప్రతి కేటగిరీలో మనకు MHSRB బోర్డుకు సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా సమస్యలను విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా వారికి రెస్పాన్స్గా ఇప్పుడు MHSRB board chairman గారితో కూడా జిల్లెల చిన్నారెడ్డి అయినటువంటి మన తెలంగాణ ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ అయినటువంటి జిల్లెల చిన్నారెడ్డి గారు కూడా ఈ మెడికల్ బోర్డు చైర్మన్ని వాళ్ళని పర్సనల్గా కలిసి వాళ్ళ దగ్గర మాట్లాడి రిజల్ట్స్కు సంబంధించిన వివరాలను పూర్తిగా కనుక్కొని వాళ్ళతో చర్చించిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఆదేశించడం జరిగింది. రిజల్ట్స్ త్వరగా ఇవ్వాలని కూడా ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గారు అయితే వారిని అయితే ఆదేశించడం జరిగింది. ఇదైతే మనకు చాలా మంచి గుడ్ న్యూస్. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొన్న వాళ్ళు ఎవరెవరంటే వినోద్ కుమార్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా ఎన్హెచ్ఎం ఆర్బిఎస్కే ఫార్మసిస్ట్, అదేవిధంగా అజయ్ కుమార్ సెక్రటరీ, ఇంకా నరేందర్, ఇందిరా రాము, ఇంకా కొందరు పర్సన్స్ చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఫార్మసిస్ట్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్ ఆస్పిరెంట్స్ వాళ్ళు పాల్గొన్నారు, ఏఎన్ఎంకి సంబంధించిన ఆస్పిరెంట్స్, అదేవిధంగా స్టాఫ్ నర్స్కు సంబంధించిన ఆస్పిరెంట్స్ కూడా అందరూ కూడా ఎవరెవరైతే ఆసక్తి ఉన్న త్వరగా రిజల్ట్స్ రావాలి అని గ్రూప్లో అయితే చాలామంది కామెంట్ పెట్టారు. నేను పెట్టిన వీడియోకి మీరు కూడా చూడొచ్చు. మేము కూడా వెళ్తున్నాం, మేము కూడా వస్తున్నాం, మేము కూడా వస్తున్నాం అని చాలామంది అయితే రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళందరూ కూడా కాల్ చేసి టి వినోద్ కుమార్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి టి వినోద్ కుమార్ గారికి కూడా వాళ్ళు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు 10:30కి అయితే ప్రజాభవన్లో మీట్ అవ్వడం జరిగింది. మన యొక్క సమస్యల మీద కూడా వాళ్ళు వినతి పత్రాలు కూడా ఇచ్చి వాళ్ళు కూడా మన సమస్యల గురించి కూడా వివరించడం జరిగింది. వాళ్ళు కూడా మనకు ఒక భరోసా ఇచ్చారు. మండే రోజు అయితే రిజల్ట్స్ రిలీజ్ చేయడానికి కృషి చేస్తాము, కంపల్సరీ మండే రోజు రిజల్ట్స్ వస్తాయి అన్నట్టుగా వాళ్ళు ఒక భరోసా ఇచ్చారు మనకి. మరి ఈ మెడికల్ బోర్డు రిజల్ట్స్కి సంబంధించిన డిలే ఒకవేళ అయినా, ఒకవేళ మండే రోజు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకైతే ఇది ఎక్కువ ప్రొలాంగ్ అవ్వడానికి బ్రేక్ వేసాం మనము. ఇది ఒక మంచి ఆలోచనతో వీడియో చేయడం వల్ల చాలా యూస్ఫుల్ అయిందని నా ఉద్దేశం. ఇలా వీడియో చేయడం వల్ల చాలామంది అవేర్నెస్ వచ్చింది. చాలామంది కూడా కలవడానికి ఆసక్తి చూపించారు. ఈ వీడియోని చాలామందికి షేర్ చేశారు. అందరూ కూడా ఈ చాలాసార్లు కూడా కలుద్దాం కలుద్దాం అని చాలామంది అన్నారు, వెళ్తున్నాం అన్నారు. ఇంతవరకు ఉన్న ఇండివిజువల్గా ఒక్కొక్కరు వెళ్ళి కలవడము, పోయి రావడం ఇలాంటివి చాలా జరిగినాయి. కానీ ఏ దానికి ఏ సరైన రెస్పాన్స్ లేదు, ఏది మనకు వర్కౌట్ అవ్వలేదు. కానీ ఏదైతే మనం నిన్న వీడియో చేసామో ఆ వీడియోకి స్పందిస్తూ చాలామంది కూడా అందరూ మీట్ అయ్యి అందరి ఆధ్వర్యంలో కూడా వెళ్ళి ఈ యొక్క మీట్ని చాలా సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వీడియో చేయడం వల్లనే ఈ యొక్క ఈ విధంగా ఇది ఒక మనకి హెల్ప్ అయిందని నేను చాలా అనుకుంటున్నాను. ఆ వీడియో చేయడం బట్టి కూడా చాలామంది రెస్పాన్స్ అయ్యారు. కాల్ చేసి మరీ వస్తామని ఆసక్తి చూపడం వల్ల కూడా మూవ్ ఆన్ అయ్యాం అందరం కూడా. ఆ విధంగా వెళ్ళి కూడా ఈరోజు అయితే మనము సక్సెస్ఫుల్గా మనం ప్రాబ్లమ్స్ని మనం చెప్పడం జరిగింది. మనకైతే రిజల్ట్స్ రావడానికి కూడా చాలా ఇప్పుడు మనకు ఇంకొక ధైర్యం అన్నమాట. ఎందుకంటే ఇంకా మనకు వాళ్ళు ఆదేశించారు కాబట్టి మనకు మరీ ఎంత లేట్ అయినా మరీ అంత ప్రొలాంగ్ అయితే అవ్వదు. ఇంతకుముందు ఉండే సిచ్యువేషన్ ఏంటంటే అసలు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇస్తారా ఇవ్వరా, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది అనే సిచ్యువేషన్ ఉండిండే. ఇప్పుడు ఈ సంఘటన తర్వాత మనకైతే ఒక క్లారిటీ వచ్చేసింది, మనకైతే రిజల్ట్స్ రాబోతున్నాయి. అది పర్టికులర్ ఈ టైమా రేపా మండే రోజు అయితే వాళ్ళు చెప్పారు. కానీ ఒకవేళ మండే కాకపోయినా ఈ త్వరలోనే మనకు వచ్చే అవకాశానికి మార్గం అయితే సుగమమైంది. కంపల్సరీ మనకైతే రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే మన వర్కింగ్ ప్రెసిడెంట్ టి వినోద్ కుమార్ గారు ఉన్నారో వాళ్ళకి నా తరపున అయితే చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మన ఆస్పిరెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా థ్యాంక్ఫుల్గా చెప్పాల్సిందే వాళ్ళకి. అదేవిధంగా టి అజయ్ కుమార్ గారు సెక్రటరీ వాళ్ళు కూడా, అదేవిధంగా ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే మన వాళ్ళు ఉన్నారో అందరూ చాలామంది ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్పెషల్గా thanks. మన వీడియో వల్ల కూడా ఇంత మంచి మనకి ఏదో అందరికీ రిలీఫ్ అనమాట. మన ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ చాలా ప్రెషర్లో ఉన్నారు. అందరికీ ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయా రావా, ఎప్పుడు ఫైనల్కి ఇస్తారు, మెరిట్ లిస్ట్ వస్తుందా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారా ఇవ్వరా, ఏ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, వస్తావా రావా అనే డౌట్లో కూడా చాలా ప్రెషర్లో ఉన్నారు. అందరు కూడా ఇది మంచి గుడ్ న్యూస్, అందరు కూడా రిలాక్స్ అవ్వాల్సిన సిచ్యువేషన్. కాబట్టి మన ఈ వీడియోని నిన్న ఏదైతే నేను వీడియో చేశానో ఆ వీడియోని చాలా గ్రూప్లలో షేర్ చేసిన వాళ్ళు కూడా thanks. ఎందుకంటే వాళ్ళ వల్ల కూడా అలా షేర్ చేయడం వల్ల కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వచ్చి ఉండింటారు. అది చాలా గ్రూప్లలో షేర్ అయినందువల్లనే మనకు ఇది సక్సెస్ వచ్చింది. కాబట్టి మనము ఎలాగైనా ఈ రిజల్ట్స్ వచ్చే వరకు కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇలాంటి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మీరందరూ ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏంటంటే అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియోస్ మీరు షేర్ చేయడం వలన, చూడడం వల్ల నాకు వచ్చే యూజ్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే మన ఫార్మసీ, మన మెడికల్ బోర్డుకు సంబంధించిన సరైన ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరకట్లేదు మన యూట్యూబ్లో. అసలు Results గురించి మనం Results గురించే కానీ అది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్, మనకు ఏదైనా క్వశ్చన్ ఆన్సర్స్ పరంగా ఇన్ఫర్మేషన్ ఉంది కానీ మనకి ఈ విధంగా ఏం జరుగుతుంది, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, Results వస్తున్నాయా, ఏం లోపల ఏం జరుగుతుంది, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, అలాంటి అవేర్నెస్ ఇన్ఫర్మేషన్ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే, అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన ఆస్పిరెంట్స్ కోసమే. ఎందుకంటే అసలు ఈ ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా సతమతం అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే కొందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొందరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళకు అందరికీ తెలుస్తుండొచ్చు, కానీ అందరికీ ఈ సరైన ఇన్ఫర్మేషన్ తెలీదు, కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. తెలియని వాళ్ళు కూడా వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అసలు తెలియక ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అడగాలి, ఏం జరుగుతుంది ఏంటని తెలియక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను ఎప్పుడెప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, ఏ అప్డేట్ ఉన్నా కూడా నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ విషయాలను కూడా మీ అందరికీ కూడా వెల్లడిస్తున్నాను నేను. మనం పారామెడికల్ బోర్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, అదేవిధంగా మన గవర్నమెంట్ జాబ్స్కు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే నేను ఎప్పటికీ మీకు ఈ విధంగా హెల్ప్ఫుల్గా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.